Hi అండి, మన ఛానల్లో ఈరోజు మనకు కుండీలల్లో కానీ లేదు గార్డెన్లో కింద అయినా సరే వందల కొద్ది కనకాంబరాలు పూయాలి అంటే మన ఇంట్లో ఉండి మనకు రోజు అందుబాటులో ఉండే ఇది ఒక గుప్పెడు తీసుకొని దీనితోటి ఫర్టిలైజర్ తయారు చేసుకొని ఇవ్వటం వల్లనండి మనకు కుండీలల్లో లేదా కిందైనా వందల్లో కనకాంబరాలు అనేవి పూస్తాయి. ఇక ఎందుకు ఆలస్యం, ఇది ఏంటి, ఈ వందల్లో కనకాంబరాలు పూయటానికి మనం ఏం ఇవ్వాలి అనేది మీతోటి చూపిస్తాను. జస్ట్ అండి, నేను చెప్పబోయే ఇది మీరు వారానికి ఒక్కసారి ఇస్తే చాలు, ఇక మనకు వందల్లో కనకాంబరాలు పూస్తాయి. దానికోసం అండి మనము రాత్రి మిగిలిన అన్నము కానీ లేదా మనము చేసుకున్న అన్నం కానండి ఒక గుప్పెడు తీసేసుకొని దానికి ఒక స్పూన్ కానీ అర స్పూన్ కానీ బెల్లం వేసేసి మిక్సీ జార్లో దీనిని పేస్ట్గా తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఈ పేస్టును మనము ఒక ప్లాస్టిక్ వేస్ట్ డబ్బాలో వేసేసుకొని దీనికి చిన్న కన్నాలు ఉన్న ఒక మూతను పెట్టేసుకోవాలి. లేదా మీరు కావాలి అంటే ఒక దీనికే ఈ డబ్బాకే ఏదన్నా మూత ఉంటే కన్నాలు పెట్టేసుకొని మూత పెట్టేసుకోవచ్చు. ఇలాగ దీనినండి మనము ఒక త్రీ డేస్ పక్కన ఉంచుకోవాలి. త్రీ డేస్ తర్వాత మనము దీనిని ఒక మగ్గులో వేసుకొని దీనికి ఒక నాలుగు వంతులు వాటర్ యాడ్ చేసేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా ఒకసారి కలిపేసుకోవాలి. మీ దగ్గర ప్లాస్టిక్ స్పూన్ ఉంటే ప్లాస్టిక్ స్పూను, లేదు అంటే నార్మల్ స్పూన్తోనైనానండి మొత్తము ఇది కలిపేసుకోవాలి. మనం వేసిన లిక్విడ్ తయారు చేసుకున్న బియ్యం సారీ అన్నం పేస్టు ఇలాగ కలిపేసుకున్న ఈ లిక్విడ్ నండి మనము వారానికి ఒక్కసారి మన కనకాంబరాల మొక్కలకు ఇచ్చుకుంటూ పోయామనుకోండి. మీరు ఈవెన్ గార్డెన్లో కింద వేసినా సరే అండి, దాని చుట్టూ పాదులు తీసి ఇది లిక్విడ్ వేస్తే మనకు ప్రతి వారానికి ఒకసారి వందల్లో కనకాంబరాలు అనేవి పూస్తూనే ఉంటాయి. ఇకనండి మీకు ఈ వేసవి అంతా వందల్లో కనకాంబరాలు పూసి మాలలు మాలలు అనేది కట్టుకోగలుగుతారు. ఓకే ఫ్రెండ్స్, ఇది నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలోనండి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ లక్ష్మీ భాస్కర్ను. బాయ్ అండి.